హలో ఇయర్స్, ఇవాళ నేను తెస్తున్న కాన్సెప్ట్కి I mean త్రీ పీస్ కుర్తా సెట్స్ అనేది తెచ్చానండి. దీనికైతే ఇది చూస్తే సముద్రంలో తుఫాన్ లాగా, అలా సముద్రంలో తుఫాన్ సేల్ ఎలా అని పేరు పెట్టేస్తారు. అంత బాగా, అంత రీజనబుల్ రేట్లలో మీకోసం అనేది తెచ్చాను. చూడండి, మనకు వచ్చేసి ప్లెయిన్ డ్రెస్సెస్ ఇలా కంప్లీట్ వర్క్ అనేది వచ్చేసిందండి. ప్రింట్ వచ్చేసి ఇది కూడా మనకు పెయింట్ కాదండి, మనకు ప్యాచ్ వర్క్ అనేది వచ్చేసింది. దీని చుట్టూ కూడా ప్రింట్ కాకుండా వర్క్తో అనేది వచ్చేసిందండి. చున్నీ, ప్యాంట్. దీంట్లోనే ఇంకొక colour, pink colour. White dress అండి. క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ కోసం స్పెషల్గా వెతికి వెతికి తెచ్చానండి వైట్ డ్రెస్. ఇది వచ్చేసి మనకు M to double X L size available అండి. క్లాత్ కూడా జూమ్లో చూడండి, వర్క్ కానీ క్లాత్ కానీ చున్నీ ఓవరాల్ ప్రింట్ కానీ చాలా అంటే డీసెంట్గా, డీసెంట్ లుక్లో అనేది మీకు ఈ డ్రెస్ ఉందండి. ఈ డ్రెస్ గురించి చెప్పాల్సిన పనే లేదండి, మనకు రిపీటెడ్ ఐటము ఆల్రెడీ చూస్తున్నారు కదా. డెమో అనేది ఫస్ట్ నేనే ఓపెన్ చేశాను. విచిత్ర సిక్స్ విచిత్ర సిల్క్లో వన్ మోర్ కలెక్షన్ అండి. ఇది కూడా వర్క్ వచ్చేసింది. క్లాత్ కూడా చూసారు కదా, విత్ లైనింగ్ అండి. విత్ లైనింగ్తో మీకు వచ్చేసింది. బార్డర్ పట్టు బార్డర్ వచ్చేసి ప్రింటెడ్ అనేది వచ్చిందండి. విచిత్ర సిల్క్ అండి, చాలా రిచ్ బాగుంటుంది కూడా. దీని ప్యాంట్ వచ్చేసి మనకు ఇలా వచ్చేసింది. ఈ విచిత్ర సిల్క్లోనే ఇంకొక కలెక్షన్ అండి. దానికి అఫీషియల్ లుక్. ఇది అఫీషియల్ లుక్ అని చెప్పాలా లేకపోతే పార్టీ వేర్ అని చెప్పాలా తెలియదు. అన్ని రకాలుగా చాలా అంటే చాలా official look and party wear ఎటైనా వేసుకెళ్ళొచ్చు అనమాట. చాలా బాగుంది కదా. విచిత్ర సిల్క్లోనే వన్ మోర్ కలెక్షన్ అండి. కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసింది. మీకు అంతా కూడా సెల్ఫ్ వర్క్లో వచ్చేసిందండి. ప్యారెట్ డిజైన్, ఇలా ఈ ప్యారెట్ డిజైన్తో అలా అలా ఎగిరిపోవచ్చు. దీనికి వచ్చే చున్నీస్ కూడా చూసారా అండి. చున్నీ కాంట్రాస్ట్ కలర్లో చున్నీ వచ్చేసి మనకు బాగుంది కదా. ప్యాంట్ విచిత్ర సిల్క్లో ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ వరకేనా, మాకు కూడా తెచ్చి పెట్టండి అక్క అని చెప్పేసి అడిగారు. వాళ్ళ కోసము triple X L, four X L, five X L. Vichitra silk వచ్చేసి మనకి ఇలా లెనిన్ కాటన్లో ప్రింటెడ్ చున్నీ అనేది వస్తుందండి. ఇలా హెవీ వర్క్ మొత్తం కూడా ఇలా హెవీ ముత్యాల వర్క్ అనేది వచ్చేస్తుంది. నెక్ దగ్గర బార్డర్ వర్క్ వచ్చి ప్లాజో కూడా చూస్తున్నారు కదా.
ఇదే విచిత్ర సిల్క్ లో one more collection, one more contrast colour తో అనేది వచ్చేసిందండి. దీంట్లో ఒక స్పెషల్ అనేది ఉందండి. ఈ డ్రెస్ లో ప్లాజో వచ్చేసి చూడండి, స్పెషల్ అనేది ఏంటి చెప్పట్లేదని చూస్తున్నారా? ఇలా బ్యాక్ సైడ్ కూడా మనకు అనేది వర్క్ అనేది వచ్చిందండి. బ్యాక్ సైడ్ ఇలా వర్క్ వచ్చేసి మనకు ఇలా లేస్ వర్క్ కూడా వచ్చేసిందండి. ఇది బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ కాదు. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉందండి. కంప్లీట్ వర్క్ వచ్చేసింది. స్ట్రైట్ కట్ వచ్చేసి కటింగ్ అనేది వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా చాలా నీట్గా డీసెంట్గా సెల్ఫ్ వర్క్తో అనేది ఇచ్చేసారు. ఇప్పటి వరకు కూడా మీకు విచిత్ర సిల్క్లో కాంట్రాస్ట్ కలర్ అనేది చూపించాను కదా, ఇది కాంట్రాస్ట్ కలర్ కాకుండా టోటల్గా ప్యాంటు, చున్నీ, డ్రెస్ అంతా కూడా ఇలా మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ వచ్చేసిందండి. చున్నీ వచ్చేసి మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్, ఇట్లా ఓవరాల్ వర్క్ అనేది complete border work, cut work అనేది వచ్చేసింది. ఇది కూడా విచిత్ర సిల్కేనండి. పేరు విచిత్రంగా ఉన్న క్వాలిటీ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. చున్నీ వచ్చేసి ఇలా కాటన్ చున్నీ వచ్చింది. చున్నీ కూడా ఓవరాల్ వర్క్ అనేది వస్తుంది. డిజైన్ చూడండి జూమ్లో అసలు. Pink combination, cream and pink కాంబినేషన్లో డ్రెస్ చాలా నీట్గా డీసెంట్ లుక్తో అనేది ఉంది. మనకి ఇది చున్నీనే డిఫరెంట్గా కాదండి, చున్నీ వచ్చేసి మనకి క్లాత్ అనేది వచ్చేసింది, సెల్ఫ్ వచ్చింది చూసారా, లైన్స్ కూడా. డ్రెస్ క్లాత్ కూడా చాలా డిఫరెంట్గా లైనింగ్తో మస్తు హెవీగా, చాలా హెవీగా ఉందండి. బార్డర్ వర్క్ కూడా, బార్డర్ మొత్తం కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఇది ప్రింట్ కాదు, ఎంబ్రాయిడింగ్ వర్క్ అనేది బార్డర్ మొత్తం కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి లైనింగ్ కూడా ఉందండి. సైజెస్ వచ్చి M to double X L size మనకు అవైలబుల్ ఉంది. డ్రెస్ చూసినమ్మట తీసేసుకోవాలనిపించింది. బ్లాక్ అంటే అంత పిచ్చి. చున్నీ కాంబినేషన్ కానీ cloth, first of all cloth అనేది బాగా నచ్చిందండి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. వర్క్ కూడా మనకు మొత్తం పేస్టల్ కలర్స్తో అనేది వర్క్ వచ్చేసింది. ఈ కాసులు చూసారా, ఈ కాసులు హైలైట్ లుక్ అండి. మనకు వచ్చేసి ఈ కాసులు అనేది హైలైట్ లుక్. కానీ ఏం చేద్దాం, బ్యాడ్ లక్. ఇది వచ్చేసి three X L to six X L వరకు ఉందండి. Three, four, five, six big sizes అండి. దాని మీద ప్యాంట్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ అండి, పింక్ కలర్ అనేది వచ్చింది. విచిత్ర సిల్క్ అండి, అది కూడా మనకు ఎంబ్రాయిడింగ్ వర్క్తో కట్ వర్క్తో అనేది వచ్చిందండి. కట్ వర్క్ చూసారు కదా, డ్రెస్ కూడా కట్ వర్క్, మనకు కట్ వర్క్ కూడా ఫ్లవర్ షేప్లో అనేది ఇచ్చారు. దీంట్లో మనకు టూ త్రీ కలర్స్ అవైలబుల్ ఉందండి. చున్నీ కూడా కట్ వర్క్ అనేది అవైలబుల్ ఉంది. లేస్ వర్క్ ఇచ్చేసి మనకు కట్ వర్క్ అనేది ఇచ్చారు చున్నీ మొత్తం కూడా. హ్యాండ్స్ కూడా ప్లెయిన్ వచ్చింది.
ప్యూర్ కాటన్ అండి.